పేదలకు 2 సెంట్ల ఇళ్ల స్థలాలు. అవును, రాష్ట్రంలో 2 సెంట్ల ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట, మార్చబోతున్నారు.
సరే, చూపిస్తాను.
రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి వస్తే పేదలకు 2 సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాలు ఇచ్చే ఆలోచనలో తెదేపా ఉంది. ఇదే అంశాన్ని మేనిఫెస్టోలో కూడా చేర్చడంపై పరిశీలిస్తుంది. ఆదివారం సాయంత్రం తెదేపా అధినేత చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ విధంగా తెలియజేశారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మేనిఫెస్టోలో తయారీ తాజా రాజకీయ పరిణామాలపై కూడా చర్చించారు, విస్తృతంగా చర్చించడం అయితే జరిగింది. వీరు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే, సో ముఖ్యంగా చూసుకుంటే జగనన్న సర్కార్, జగనన్న కాలనీలు, సెంటు భూమి పేరుతో పేదలను జగన్ మోసం చేశారని చంద్రబాబు ధ్వజమెత్తారు.
పోసింది
తెదేపా అధికారంలోకి వచ్చాక పేదలకు మెరుగైన సౌకర్యాలతో ప్రతిష్టాత్మకంగా ఇళ్ల నిర్మాణం చేపడతామని చెప్పారు.
పోసిందే పోసిందే.
ఈ సందర్భంగా ఆయన 2 సెంట్లు ప్రతిపాదన అయితే చేశారన్నమాట.
కట్టుకుంటా చీర కట్టుకో ఇస్తాను.
సాధ్యాసాధ్యాలను పరిశీలించి మేనిఫెస్టోలో చేరుస్తామని చెప్పారు.
మరి కట్టుకుంటానంటే ఈ పాటికి ఇచ్చేసింది కదా.
అంటే ఇప్పుడు వరకు ఎవరికైతే సెంటు స్థలం, సెంటున్నర స్థలం ఇచ్చారో గ్రామీణ ప్రాంతాలు అయితే 3 సెంట్లు, పట్టణ ప్రాంతాలు అయితే 2 సెంట్లు స్థలం అయితే ఇస్తామని చెప్పారన్నమాట.
వద్దన్నావు చీర కట్టుకో. కుర్చీల దగ్గర కాస్తుందా?
అంటే పొడిగిస్తామని చెప్పారన్నమాట. సో అధికారులకు వచ్చిన వెంటనే దీనికి సంబంధించి అమలు చేస్తామని చెప్పారు.
చెట్టు సదర్లే చీర
ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇళ్ల పట్టాలు తీసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి.
కట్టుకో, నీకు బాగుంటుంది,
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
నీకు బాగుంటుంది.